హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ నాగమణి కొల్లిపర. ఈరోజు వీడియో వచ్చేసి మేము రీసెంట్గా Coimbatore అయితే వెళ్ళాం కదండి. ఆ Coimbatore లో టాప్ టెన్ ప్లేసెస్లో కొన్ని ప్లేసెస్కి అయితే విజిట్ చేసామన్నమాట. ఆ కొన్ని ప్లేసెస్లో ఉన్న ఒక టెంపులే ఈ టెంపుల్. ఇంతకీ ఈ టెంపుల్ ఏం టెంపుల్ అనుకుంటున్నారా? కొనియమ్మన్ టెంపుల్ అనమాట. భారతదేశంలోని తమిళనాడులో Coimbatore లో నోయల్ నదికి ఉత్తర ఒడ్డున ఉన్న చారిత్రాత్మకమైన హిందూ దేవాలయాల్లో ఒకటి మన కొనియమ్మన్ టెంపుల్. ఇది పార్వతీ రూపమైన కొనియమ్మన్ దేవతకు అంకితం చేయబడింది. ఈ ఆలయం భారతదేశంలోని తమిళనాడులో Coimbatore లో ఉన్న టౌన్ హాల్ అనే నగరం యొక్క ప్రధాన భాగంలో Coimbatore నగరం మధ్యలో అయితే ఈ టెంపుల్ ఉందన్నమాట. ఈ ఆలయం జంట చారిత్రాత్మక దేవాలయాల్లో ఒకటి. ఇంకొక టెంపుల్ ఏంటి అనుకుంటున్నారా? పేరూర్ పతీశ్వర దేవాలయం. ఆ టెంపుల్కి కూడా విజిట్ చేసామండి. ఆ temple video అనేది నెక్స్ట్ వీడియోస్లో అయితే అప్లోడ్ చేస్తాను. సో ఇప్పుడు వచ్చేసి కొనియమ్మన్ టెంపుల్కి అయితే వచ్చేసాము. ముందుగా ప్రధాన గోపురం మీదుగా వచ్చి తర్వాత ఇంకొక గోపురం అయితే ఉంటుంది. ఈ గోపురాన్ని కూడా దర్శించుకుంటున్నాము. చూడండి, ఇక్కడైతే మనకి పైన ఐదు కలశాలతో గోపురం అయితే చక్కగా నిర్మించారు. ఆ తర్వాత ఇంకొక సైడ్ చూసుకున్నట్లయితే ఇట్లాగా మనకి ఇక్కడ విఘ్నేశ్వరుడు అయితే కనిపిస్తాడనమాట. ఇక్కడ వినాయకుడిని దర్శనం చేసుకుని ఆ తర్వాత అమ్మవారిని అయితే దర్శనం చేసుకోవడానికి లోపలికి అయితే వెళ్ళిపోయాం. ఇక్కడ ఈ గోపురం చూసారు కదండి, ఇది ప్రధాన గోపురం అనమాట. అండ్ అలాగే ఇక్కడ విఘ్నేశ్వర స్వామికి హారతి అయితే ఇస్తున్నారు. హారతి ఇచ్చాక ఆ తర్వాత టెంపుల్ లోపలికి అయితే వెళ్ళి అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్నామండి. ఈ టెంపుల్ వచ్చేసి చాలా పెద్ద టెంపుల్ అనమాట. ఇంతకీ ఇది Coimbatore లో ఎక్కడ ఉంది అనేది మళ్ళీ ఇంకొకసారి అయితే చెప్తున్నా వినండి. బిగ్ బజార్ స్ట్రీట్లో టౌన్ హాల్లో అయితే ఈ టెంపుల్ అయితే మనకు ఉంటుంది. ఇక్కడ Coimbatore లో కొనియమ్మన్ టెంపుల్ అయితే బయట నుంచి వ్యూ అయితే చూసేయండి ఒకసారి ఎలా ఉంది అనేది. అమ్మవారిని దర్శనం చేసుకుని చాలా ప్రశాంతంగా అయితే ఉన్నాము. మొత్తానికి అమ్మవారి దర్శనం అయిపోగానే బయటకైతే వచ్చాక మనకి ఇంకొక సైడ్ వచ్చేసి మనకి రావి చెట్టు అయితే కనిపిస్తుందండి. అక్కడ రావి చెట్టుకి అందరూ ఉయ్యాలలు అయితే కడుతూ ఉంటారు. ఇక్కడ ఇల్లు కావాలి అనుకున్న వారు ఇల్లు కట్టారు. అలాగే పిల్లలు లేని వారు ఉయ్యాలు అయితే కట్టారనమాట. నాకు తెలిసిన వరకు అయితే నేను చెప్తున్నాను. ఇక్కడ చాలామంది ఇలా ఇల్లు హౌసెస్ అయితే కట్టారు. అండ్ అలాగే ఉయ్యాలు కూడా కట్టారు. మేమైతే మేము కూడా ఇక్కడ హౌసెస్ అయితే కట్టామండి. ఇక్కడ చూస్తున్నారు కదండి వీడియోలో అయితే చూడండి, ఇక్కడ రావి చెట్టుకి చెట్టు నిండా అయితే ఇలా ఉయ్యాళ్ళు ఇల్లులు కట్టి ఉంటారు. ఈ విధంగా ఉయ్యాలు తీసుకొని మేము కూడా అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కరించుకొని మేము కూడా ఇంకొక ఇల్లు కట్టుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడైతే ఇల్లు కట్టామన్నమాట. ఓకే అండి, ఇక్కడ వీడియో అయితే చూసేయండి. ఈ టెంపుల్లో ఇంకా చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయన్నమాట. అంటే లోపలే ఒక సైడ్ వినాయకుడు ఉన్నాడు, ఒక సైడ్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నాడు, అలాగే ఇంకొక సైడ్ వచ్చేసి నవగ్రహాలు ఉన్నాయి. అలాగే ప్రతి ఒక్క టెంపుల్ అయితే ఉందన్నమాట. ఇంకా అన్ని టెంపుల్స్కి అయితే వెళ్ళామండి. ఇక్కడ అమ్మవారిని మనసులో తలుచుకొని మనస్ఫూర్తిగా ఎటువంటి కల్మషం లేని మనసుతో అమ్మవారిని నమస్కరించుకొని ఈ విధంగా ఇల్లు కట్టడం అనేది కట్టేసామన్నమాట. మొత్తానికి ఇక్కడ ఇల్లు కట్టేశాక పక్కనే ఉన్న కొన్ని టెంపుల్స్కి కూడా వెళ్ళి చూసుకొని దర్శించుకున్నాం అనమాట. ఎంతో హ్యాపీగా అయితే ఉందన్నమాట ఆ రోజైతే. ఈ విధంగా మనస్ఫూర్తిగా ఎంతో సంతోషంగా అయితే ఉన్నామండి. ఇంక ఇంతే కాకుండా పక్కనే ఉన్న వినాయకుడు కూడా ఉన్నారండి. ఆ వినాయకుడి దగ్గరికి కూడా వెళ్ళి వినాయకుడిని కూడా నమస్కరించుకున్నాము. అండ్ ఆ తర్వాత చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్ అన్నిటినీ అయితే, ఆ టెంపుల్ లోపలే చుట్టుపక్కల చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఆ టెంపుల్ అన్నింటినీ అయితే చూసుకున్నాము. ఆ టెంపుల్స్ అన్నీ చూసుకోగానే ఇంకా ఓవరాల్గా ఇంకా మేము వెళ్ళాం కదా, అందరం కలిసి ఒక ఒక గ్రూప్ ఫోటో అయితే దిగేసామండి. సో మీరు కూడా ఎవరైనా Coimbatore వెళ్ళి కొనియమ్మన్ టెంపుల్కి వెళ్ళారా? వెళ్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కూడా తప్పనిసరిగా Coimbatore వెళ్తే కనుక కొనియమ్మన్ టెంపుల్కి అయితే వెళ్ళండి. వీడియో నచ్చితే like, share, comment and subscribe. Thanks for watching. Bye.